Hi friends, welcome to M L A Varanasi Surya. రాజకీయాల్లో ఎదగాలి అంటే ఖచ్చితంగా నోరుంటే సరిపోదు, నోటితో పాటు ఓపిక ఉండాలి, రాజకీయ పరిణితి ఉండాలి. అవి రెండూ ఈ గాడిద కొడుకు లేవు. నోరు మాత్రమే ఉంది. ఆ నోరు ఉండి ఎలా పడితే అలా, ఎవడి మీద పడితే అలా వాగేసి, ఎవరిని పడితే అలా రోడ్డుకు లాగేసి వాడు డెవలప్ కావాలని చూశాడు. ఏమైంది? రాజేష్ గాడు పతనం అంచున ఉన్నాడు. ఈ మనిషి స్టార్టింగ్ స్టేజ్ నుంచి ఫస్ట్ ఫోకస్ చేసింది వైఎస్ఆర్సీపీని టార్గెట్ చేశాడు. అక్కడ వర్కౌట్ కాలేదని చెప్పేసి ఇమ్మీడియట్ ఫోకస్ జనసేన వైపు పెట్టాడు. అక్కడ ఎడంకాలతో తంతే మరలా యూట్యూబ్లో పడి ఇప్పుడు ఫోకస్ ఎవరి మీద పెట్టాలని చూస్తే ఎదురుగా అమాయకంగా నారా లోకేష్ గారు కనిపించారు. అమాయకంగా ఎందుకంటున్నానంటే ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న ఒక మంచి పొలిటీషియన్. సో ఫోకస్ చంద్రబాబు గారి మీద పెట్టకుండా నారా లోకేష్ గారి మీద ఎందుకు పెట్టారు అంటే, చంద్రబాబు గారు రాజకీయ ఉద్దండుడు, ఆయన టచ్ చేయడం అంత ఈజీ కాదు. ఇలాంటి గుంటనక్కల్ని ఎంతోమందిని చూసుంటాడు. ఈ గుంటనక్క వ్యవహారాలన్నీ చంద్రబాబు గారికి కన్ఫర్మ్గా పసిగడతాడు. అందువల్ల అటు టార్గెట్ చేయకుండా నారా లోకేష్నే టార్గెట్ చేస్తూ ముందుకు వెళ్ళాడు. ఖచ్చితంగా నారా లోకేష్ కూడా వీటి ట్రాప్లో కొద్ది రోజులు పడ్డాడు. పడి సభలకు ఆటికి ఈటికి పిలిపించి ఒక మంచి స్థానాన్ని నారా లోకేష్ గారే ఇచ్చారు. చంద్రబాబు గారు ఇవ్వలేదు, నారా లోకేష్ గారే ఇచ్చారు. అన్ని రకాలుగా ఫైనాన్షియల్గా what ever it is ఇన్ని సెటిల్ చేసే ప్రాసెస్లో పూర్తిగా వీడి ట్రాప్లో పడ్డాడు. ట్రాప్లో పడి ఒక మంచి ప్లేస్ ఇచ్చిన తర్వాత తన నాన్నకి చంద్రబాబు గారికి రికమెండ్ చేసి ఎమ్మెల్యే సీట్ ఆఫర్ ఇచ్చేంత వరకు నారా లోకేష్ గారు వెళ్ళారు అంటే ఈ గుంట నక్కని నారా లోకేష్ గారు ఎంత నమ్మారో మీరు అర్థం చేసుకోవాలి. ఎమ్మెల్యే సీటు వరకు వెళ్ళడానికి రీజన్ నారా లోకేష్ గారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆల్రెడీ వీడు టీడీపీ మీద కావచ్చు, హిందువుల మీద కావచ్చు, వీడు చేసిన విష ప్రచారం మొత్తం బయటకు వచ్చింది. స్కాన్ చేస్తే వీడు ఒక పెద్ద గుంటనక్క, పెద్ద ఎదవ అని చంద్రబాబు గారు పసిగట్టారు. ఇమ్మీడియట్ నెక్స్ట్ సెకండ్ ఎడంకాలి కింద తొక్కిపట్టి సో టీడీపీ తన పనులు తాను చేసుకుంటూ వెళ్ళింది. ఇది లోపల ఇంటర్నల్గా జరిగిన వ్యవహారం. ఈ వ్యవహారం ఎవరికీ చెప్పకుండా ఈడేదో పెద్ద త్యాగం చేస్తున్నట్టు ఎమ్మెల్యే సీటు బిల్డప్లు ఇచ్చుకుంటూ వీడియోలు చేసుకుంటూ చేశాడు, బాగానే ఉంది. పైగా కూటమి ప్రభుత్వం జనసేన టీడీపీ ఈ రెండు కూటమిలో ఉన్నాయని మినిమం కామన్ సెన్స్ లేకుండా ఇక్కడేడికి రాజకీయ పరిణితి లేదు అనేది క్లారిటీగా తెలుస్తుంది. కూటమిలో జనసేన టీడీపీ రెండు ఉన్నాయి. ఉన్నప్పుడు మనము కూటమిలో ఉన్న మన మనుషుల్ని ఎవరు కామెంట్ చేయకూడదనే మినిమం కామన్ సెన్స్ కూడా లేకుండా పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తానని చెప్పేసి స్పెషల్ వీడియో పెట్టాడు. అదిగో ఆ రోజు నుంచే వీడి పతనం మొదలైంది. ఎక్కడా ఎవరు ఆగకుండా నాలాంటి వాళ్ళు కూడా బయటకు వచ్చారు. వీడి పతనాన్ని చూసే వరకు నిద్రపోకూడదని చెప్పేసి కంకణం కట్టుకునే మేమంతా వీడి మీద పొలిటికల్గా దాడి చేయడం జరుగుతుంది. డైరెక్ట్గా దాడే, పొలిటికల్గా, నీతిగా, న్యాయంగా. ఇలాంటి ఎదవ రాజకీయాల్లో చాలా డేంజర్. ఆ విషయం నారా లోకేష్ గారికి తెలియక ట్రాప్లో పడ్డారు. చంద్రబాబు గారు ఉండడం వల్ల నారా లోకేష్ గారు బజ్గయ్య బతికిపోయారు. లేకపోతే వీడు చేసే గుంటనక్క వ్యవహారాలకి నారా లోకేష్ గారు దారుణంగా బలి అయిపోయేవారు. Just miss. So ఇప్పుడు పరిస్థితి ఏంటి? టీడీపీ అసలు పూర్తిగా దూరంగా పెట్టేసింది. నారా లోకేష్ గారి కమ్యూనికేషన్ కూడా కొట్టి కట్ చేసింది. ఇప్పుడు ఏం చేయాలనో అర్థం కాక దిక్కుతోచని స్థితిలో ఉన్నాడు. ఇప్పుడు టార్గెట్ చేసింది నారా లోకేష్ని, భయంకరంగా టార్గెట్ చేశారు. సో ఇలాంటి మనిషి టీడీపీలోనే కాదు, జనసేనలో కావచ్చు, ఎక్కడ కావచ్చు, ఎక్కడ కూడా మనం ఎంటర్టైన్ చేయొద్దు. చాలా డేంజర్. వీడికి కొంచెం చిన్న అవకాశం దక్కి ఉంటే అది వేరే లెవెల్కి దారితీసేది. టీడీపీ సంకనాకిపోయేది. కొంచెం ఓపెన్గా చెప్తున్నాను, టీడీపీ సంకనాకిపోయేది. భయంకరమైన విషపురుగుడు. ఈ విషపురుగును వీలైనంత త్వరగా రాజకీయాల నుంచి బయటకు తన్ని తరిమేయాలి. అందువల్లే పార్టీలకు అతీతంగా చెప్తున్నాను, ప్రతి పార్టీ వీన్ని బైకట్ చేయండి. రాజకీయాల్లో ఇలాంటి మనుషులు ఉండకూడదు. రాజకీయాలు చేయాలి, కానీ పరిణితి చెందిన రాజకీయాలు ఉండాలి. ఇలా ఏ పరిణితి లేని, అసలు రాజకీయాల అర్థమే తెలియని ఇలాంటి ఎదవలకి పట్టం కడితే ప్రజలు సంకనాకిపోతారు. అందువల్లే చెప్తున్నాను, రాజేష్ గారు ఎటువంటి స్టెప్ తీసుకున్నా, ఎక్కడ ఏం చేస్తున్నా కూడా పూర్తి వాస్తవాల్ని నేను ఎప్పటికప్పుడు బయట పెడుతూ ఉంటాను. ఇలాంటి గుంటనక్కల్ని రాజకీయాల్లో ఎదగనివ్వకూడదు. అందువల్లే నారా లోకేష్ గారిని టార్గెట్ చేసిన ఈ యదవని వీలైనంత త్వరగా రాజకీయాల నుంచి, యూట్యూబ్ నుంచి తని తరిమేద్దాం. లేట్ చేయకుండా వీడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ ఆప్షన్ కొట్టండి. రిపోర్ట్ ఆప్షన్ మీకు ఆ అన్సబ్స్క్రైబ్ ఆ ప్రాసెస్లోనే మీకు రిపోర్ట్ అని కూడా ఉంటుంది. రెండు క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఛానల్ నుంచి మీరు బయటకు వచ్చేస్తారు. వీడి బలం వీడి ఛానలే. కానీ ఇప్పటికే చాలా దారుణంగా వ్యూస్ పడిపోయాయి. లక్షల లక్షలు వచ్చే వ్యూస్ పదివేలు ఇరవై వేలు వస్తుంటే వాడికి ఏం చేయాలని అర్థం కావడం లేదు. ఇప్పుడు ఏ పార్టీలోకి వెళ్ళాలన్నా కూడా దిక్కు తెలియడం లేదు. ఇలాంటి బేవకూఫ్ ఎప్పుడూ కూడా రాజకీయాల్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు ఉండకూడదు. ఆ ఉద్దేశంతోనే చెప్తున్నాను, వీడిని అవాయిడ్ చేద్దాం, వీడిని బాయ్కాట్ చేద్దాం. బాయ్కాట్ రాజేష్. సో మరలా చెప్తున్నాను, లేట్ చేయకుండా వీడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ ఆప్షన్ కొట్టండి. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.